Hi friends, welcome to NCU local news. ఈరోజు మనం ఉగాది పండగ తర్వాత అంగరంగ వైభవంగా జరిగే పండగ ఏదైనా నల్లచెరువు మరియు ఊరాతి రేణుక ఎల్లమ్మ స్వామి జాతర అంటే గన మన మండల వ్యాప్తంగా చాలామంది ఆసక్తిగా చూస్తూ ఆ సంబరాల్లో అయితే మునిగి తేలుతూ ఉంటారు. అలాగే ఉగాది పండగ అయిపోయిన తర్వాత రేణుక ఎల్లమ్మ స్వామి, ఊరాతి ఎల్లమ్మ స్వామి జాతర అయిపోయిన తర్వాత నల్లచెరువులో శ్రీ రేణుక ఎల్లమ్మ స్వామి జాతర అయితే కనుక చాలా కోలాటంగా ఉట్టిమాను ఎక్కడం అన్నీ జరుపుతుంటారు. అలాగే అక్కడ ఈ అమ్మవారిది ఒక ప్రత్యేకత ఉందన్నమాట. నల్లచెరువు రేణుక ఎల్లమ్మ స్వామి అత్తగారి ఇల్లు అనమాట అది. అక్కడి నుండి అత్తగారి ఇల్లు అయిపోయిన తర్వాత ఈ కే పూలకుంట గ్రామస్తులు ఈ పుట్టినిల్లు కాబట్టి స్వాగతం పలుకుతూ డోళ్ళు బజాయిస్తూ అలాగే ఆ అమ్మవారిని ముక్కుతూ చాలా వైభవంగా పూలకుంట గ్రామానికి తీసుకొస్తారు. ఈ గ్రామానికి తీసుకొచ్చిన అనంతరం అన్నదానాలు ఏమి, పానకాలు అయితేనేమి, అలాగే ఒక భజనలు అయితేనేమి చాలా సంబరంగా జరుపుతూ ఉంటారు. అది కూడా ఉగాది పండగ అయిపోయిన తర్వాత నల్లచెరువులు అయిపోయిన తర్వాత మళ్ళీ కే పూలకుంట గ్రామంలో ఊరు చివరిలో చాలా అంటే చాలా వైభవంగా జరుపుతారు. అలాగే మనతో పాటు ఆలయ సంబంధించినటువంటి నిర్వాహకులు మనతో పాటు ఉన్నారు. వాళ్ళని కూడా ఎలా జరుపుతారు ఏంటి అనేది కూడా మనం ఒక్కసారి మన వీడియో ద్వారా తెలుసుకుందాం. నమస్తేనా. మన నల్లచెరువు అయిపోయిన తర్వాత కే పూలకుంట గ్రామంలో చాలా వైభవంగా మన జాతర జరుపుతారు. ఎలా జరుపుతారు మీరు?
అక్కడ నల్లచెరువులో ఎల్లమ్మ స్వామి అక్కడ అత్తగారిల్లు, ఇది పుట్టిల్లు కాబట్టి అక్కడ అత్తగారింట్లో ఉగాది పండుగ నాపోతే అమ్మని తీస్తారు. ఉగాది పండుగ పైన మరుసటి రోజు తోపులో పెడతారు. అక్కడ యాటలు జాతర జరుగుతుంది. మళ్ళీ మరుసటి రోజు మా ఊరికి పిలుచుకొస్తాం అమ్మను. ఇక్కడ పుట్టింటికి పిలుచుకొచ్చి ఇక్కడ ఆయమ్మకు బాగా బ్రహ్మాండంగా జాతర జరిపి పానకాలు, చెక్క భజనలు, అన్నదానము, జాతర జరిపి ఇక్కడ వైభవంగా జరుపుతాం. ప్రతి ఒక్క వీధి వీధి తిరిగి ఆయమ్మను మళ్ళీ పోయి అక్కడ కూర్చోబెట్టే వస్తాం నల్లచెరువులో.
ఏర్పాట్లు ఎట్లా చేస్తారు? చాలా బాగా చూస్తుంటే ఒక్కసారిగా
ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేస్తాం. మాకు ప్రతి ఒక్కటి ముఖ్యమైనది ఇది. మేము ఈ సంవత్సరంలో ఫస్ట్ ఇదే మాకు ముఖ్యమైన పండగ. మేము మా ఇలుగాపుల మందరం కూర్చొని మాట్లాడుకొని ఏమి కావాలా, ఏమి చేయాలా, ఎట్లా చేయాలా అనే విధానంతో మాట్లాడుకొని అందరం కూర్చొని బాగా బాగా చేసుకొని ఆయమ్మను బాగా తృప్తిపరిచి ఆయమ్మను మళ్ళీ వాళ్ళ అత్తగారింటికి పంపిస్తాము.
అంటే ఇప్పుడు మీరు పుట్టిల్లా అమ్మవారిది?
పుట్టిల్లు ఇక్కడ పూలు కే పూలు కూడా పుట్టిల్లు, అత్తగారిల్లు నల్లచెరువు. అక్కడ నుంచి తీసుకొస్తాం మేము ఇక్కడ పుట్టిల్లుకి. ఒక నైట్ ఇక్కడ మా ఆయమ్మ కూడా ఉంటుంది, బాగా సంతోషంగా ఉంటుందిలే ఇక్కడ కూడా. ఇక్కడ నుంచి మళ్ళీ మరుసటి రోజు అక్కడ తీసుకుపోయి అక్కడ పెట్టేస్తాము.
జాతర అయిపోయిన తర్వాత మళ్ళీ
జాతర అయిపోయిన తర్వాత మరుసటి రోజు అక్కడ దింపే వస్తాము.
ఇదండి మన కే పూలకుంట గ్రామంలో అయితే కనుక చాలా వైభవంగా జరుగుతున్నటువంటి ఉగాది తర్వాత జాతర ఏదైనా ఉందంటే కే పూలకుంటలో శ్రీ రేణుకా ఎల్లమ్మ స్వామి జాతర అనమాట. ఈ జాతర విశేషాలు కూడా ఆలయ నిర్వాహకులు మనకి ఇక్కడ సంబంధించినటువంటి గ్రామస్తులు కూడా మనకు తెలియజేశారు. ఇదండి విశిష్టత.
అట్లే ఇచ్చేసి మళ్ళీ మళ్ళీ ఓకేనా?